శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మకర రాశి ప్రేక్షకులకు మరియు మకర రాశి యొక్క జీవిత భవిష్యత్తు కాలానికి నా నమస్కారాలు. మరి మకర రాశి వారు వీరి జీవితంలో ఎప్పటికప్పుడు కూడా ఆటుపాట్లు, లోటుపాట్లు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. మనిషి అన్న తర్వాత కష్టాలు, సమస్యలు సహజం. మరి అలాంటిది వీరికి ఒకరి వల్ల ఒకరు చివాట్లు తినాల్సిన అవసరం వస్తుందంటే మరి అది రెండు సందర్భాల్లో వస్తుందండి. ఎందుకంటే ఒకడు మంచివాడైతే వాడు మంచి చెప్పబోయి వాడికి సపోర్ట్గా వచ్చి మీరు చివాట్లు తినవచ్చు. లేదా ఒకడు చెడ్డవాడైతే ఆ విషయంలో కూడా మీరు ఎదురొచ్చి మీరు చివాట్లు తినవచ్చు. అలాంటిది ఈరోజు చివాట్లు పాఠం మరి మకర రాశి వారికి ఉండేటువంటి ఒక మెలకువ, మీరు ఏ విషయంలో మీరు అభివృద్ధికరంగా ఉంటుంది, ఏ విషయంలో మీకు మంచి జరుగుతుంది, మరి ఏ విషయంలో మీరు చూస్తే చాలా మంచిగా నిలబడుతుంది అనే విషయం కూడా మనం ఇప్పుడు క్లారిటీగా తెలుసుకోవాలి. కాబట్టి మిత్రులారా, ఈరోజు మనం గనక చూస్తే మకర రాశి వారికి బుధవారం ఉదయం మకర రాశి వ్యక్తి లేచిన వెంటనే వీరి ఆలోచనలు తుఫాన్లాగా తిరుగుతూ ఉంటాయి. ఇటీవల రోజుల్లో ఏదో సరిగ్గా జరగడం లేదే, ప్రయత్నాలు ఉన్నా ఫలితాలు రావడం లేదే, తమ మనసులో ఒక ఆలోచన అనేది అంతరాత్మ అంటూ ఉంటుంది. నేను ఎంత కష్టపడ్డాను, ఎవరో ఒకరు ఎప్పుడు నన్ను తప్పుగా చూస్తున్నారు, ఇది శని ప్రభావమా లేదా మకర రాశి వారి జీవితంలో వచ్చేటువంటి పరీక్షలా అనేది కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా మీకు తెలిసి ఏంటంటే మీరు తెలిసి తెలియక చేసేటువంటి చిన్న చిన్న పనుల వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు, సమస్యలు పడతారు. అవి తెలియకుండానే మీ యొక్క బాధను వేరే వాళ్ళు తెలియక అదే చేయటం వలన మీ గురించి వాళ్ళు చివాట్లు తింటూ ఉంటారు. అందువలన మీరు అనుకుంటారు వాడి వల్ల నువ్వు తిన్నాను అనుకుంటారు, కానీ నీ వల్లే వాడికి జరిగిందని అస్సలు ఊహించలేరు. అలాంటిది మకర రాశి వారికి ఈరోజు ముఖ్యంగా ఆఫీసులో ఏ విధంగా ఉంటుందంటే, ఆఫీసులో రోజువారీ మీటింగ్స్ జరుగుతాయి. ఏదైనా కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేసేవాడికి ఉద్యోగ ప్రయత్నాల్లోనూ అనుకూలంగా వెళ్ళాలనుకునేవాడికి ఉంటుంది. మరి ఎవరైతే పక్కనున్నటువంటి సహోద్యోగి మాట్లాడుతూ ఉంటాడో వారు పెద్దగా ఏదో తప్పు చేయలేదు, కానీ వాతావరణాన్ని బట్టిగా గట్టిగా ఉంది. ఈరోజు వారు బాస్ వీరిని చాలా బాగా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి, వీరిని ఏదో ఒక రూపంలో సమస్యలు కలిగే అవకాశాలు ఉన్నాయని పక్కన పక్కన వాళ్ళు చెవులు కోరుకుంటూ ఉంటారు. మరి వీడు అనుకుంటాడు, నేనే తప్పు చేయలేదు కదా, మరి ఎందుకని నన్ను అంటారు, నేనేం చేయనప్పుడు నన్ను ఎందుకు చివాట్లు పెడతారులని ధైర్యంగా ముందుకు వెళ్తారు. కానీ ఎవడైతే మాట్లాడుకున్నాడో, ఎవడైతే వీడి గురించి మాట్లాడుకున్నాడో వాడే మీ బాస్కి లేనిపోని చాడీలు చెప్పాడని మీరు అస్సలు గమనించలేరు.
ఎందుకంటే ఆయన ప్రతి మాట, ప్రతి విషయం కూడా మీరు తెలివిగా చేస్తున్నా సరే, జాగ్రత్తగా వెళ్తున్నా సరే, మంచిగా నీట్‌గా వర్క్ చేసి పెడుతున్నా సరే, కానీ మిమ్మల్ని ఏదో ఒక రూపంలో ఇరికించాలని చూసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో, ఈ రోజున ఆఫీస్ రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో ఎవరైతే ఉన్నారో, వాళ్ళు అంటారు అప్పుడు, ఇంత చిన్న పని కూడా సరిగ్గా చేయలేరా? కంట్రోల్ తప్పిన స్వరం ఎక్కువగా వెరికి వింటారు. మరి మకర రాశి వారు నిశ్శబ్దంగా వింటాడు, అంతరంగికంగా కరిగిపోతారు. నేను తప్పు చేయలేదు, కానీ నన్ను ఎందుకని ఇలా తప్పుగా మిగిలిపోయాను అని పూర్తిగా దగ్గరికి వెళ్ళి ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటారు. అద్దంలో అతని మొహం కనిపిస్తుంది, కన్నీళ్ళతో నిశ్శబ్ద ఆవేశంగా కనిపిస్తుంటుంది. సో, వేరే వాళ్ళు చేసినటువంటి పొరపాట్లు అవి మీపై అనుకోని విధంగా చివాట్లు పడేటువంటి అవకాశం ఇది ఆఫీస్ రంగంలో ఉద్యోగం చేసేటువంటి వారి దగ్గర కనిపిస్తుంటుంది. మరి రెండోది చూస్తే వీరి పట్ల కూడా కొద్దిగా జరిగేటువంటి అవకాశం ఉంది. అదేమిటంటే మకర రాశి వ్యక్తుల చుట్టూ కూడా నియంత్రణ మరియు అహంకారం ప్రతిబింబాలు ఉంటాయి. వీటి వల్ల అనిపించవచ్చు తమ అద్దం వైపు చూసిన మనుషులే ఒక సహోద్యోగి మనం క్రమంగా తట్టుకోలేక పొరబడుతున్నాడు, లేదా మన బాస్ మనలో దాగి ఉన్నటువంటి అతి బాధ్యతను బాహ్యంగా చూస్తున్నాడు, ఒక స్నేహితుడు మన సహనాన్ని పరీక్షిస్తున్నాడని మీరు అనుకుంటూ ఉంటారు. అది కూడా మీకు చాలా జాగ్రత్తగా పరిశీలించాల్సిన అవకాశం ఉంది. ఇక రెండవది చూస్తే ఇంటి దగ్గర. ఇంటి దగ్గర మీరు ఒక వస్తువు కొనాలన్నా, లేదా ఏదైనా ఒకటి చేయాలన్నా సరే ఇంట్లో వాళ్ళు పెద్దగా దానిపై ఇంట్రెస్ట్ చూపించరు. కానీ వేరే వాళ్ళు కొనేసి అది మీ పేరు చెప్పడంతో ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని చివాట్లు పెడతాం కూడా జరుగుతూ ఉంటుంది. దానివల్ల మీరు ఇంట్లో రెండు విషయాలుగా ఆలోచించాలి. ఏంటంటే మనకి వస్తువు వచ్చిందని ఆనందపడాలి, లేదు కానీ మనకి చివాట్లు పడుతున్నాయని బాధపడాలి. అదే వీరికి ఉండేటువంటి ఒక చిన్న అవకాశం. మరి వీరి వలనే చివాట్లు తిన్నారని అనిపించినా కానీ అసలు అది నీ అహంకారానికి ఇచ్చినటువంటి చివాటు అని కూడా మీరు అనుకోవాలి. ఎందుకంటే ఎదుటివారి విషయంలో మీరు తక్కువ చులకనేసి తక్కువ అంచనా వేస్తున్నటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా చూస్తే శని మకర రాశికి అధిపతి. అతను చాలా శిక్షిస్తాడు, ఈ పాఠం నేర్పుతాడు. ఇది శని దృష్టి ఉన్న రోజు మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి నువ్వు ఎంత శ్రద్ధగా ఉంటావో చూడడానికి కాదు, నువ్వు ఎంత వినమ్రతతో నేర్చుకుంటావో చూడడానికి నేను వస్తానని ఆ శని ఎప్పుడూ కూడా చెప్తూనే ఉంటాడు. మరి మకర రాశి వారికి ఈరోజు ఆ పాఠాన్ని నేర్చుకోవాల్సినటువంటి అవకాశం ఉంది. తన పని తను తప్పు కాకపోయినా తన స్పందనలో చిన్న అహంకారం కూడా ఉంటుంది. చివాట్లంటే అహంకారానికి గుద్దినటువంటి సుత్తి. కాబట్టి ఇక రాత్రి సమయంకి వచ్చేపాటికి ఇంటికి అంచుపై కూర్చొని ఆలోచనలో మునిగిపోతారు. గాల్లో తేలిగ్గా కానీ మనసులో భారంగా ఉంటుంది. నేను తప్పు చేయకపోయినా నన్ను ఎందుకని మందలించారనే ఆలోచన ఉంటుంది. రెండవది, నమ్మిన స్నేహితులే నన్ను ఎందుకు ఇలాగ ఇబ్బంది కలిగించారు, నేను నమ్మిన కొలీగ్స్ ఎందుకని నన్ను ఇలాగ మానసికంగా ఒత్తిడి కలిగించారని అనిపించింది. రెండోది, నువ్వు నిశ్శబ్దంగా భరించలేయడం నేర్చుకోవాలి. ఎందుకంటే నువ్వు ఉన్నతమైనటువంటి శక్తిగా మారుతున్నావు అనే ఒక ఆలోచన కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి సమయంలోనే మీరు మనసు చాలా ప్రశాంతంగా ఉండాలి.
కళ్ళు మూసుకొని ఊపిరి తీసుకోవాలి. ప్రశాంతమైనటువంటి సంగీతం వినాలి. ఎవరు మనవాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు మనల్ని అవహేళన చేసేవాళ్ళు, ఎవరిని మనల్ని శాంతపరిచేవారు అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. మరి ఇంట్లో వాళ్ళు కూడా మనల్ని చివాట్లు పెడుతున్నారంటే అది మన మంచికేనని మీరు గమనించాలి. కొంతమంది ఏదో ఫ్యామిలీలో తిడుతున్నారులే, ఏదో అంటున్నారులే, వారికి మనకు ఎందుకు సహాయం చేయాలి అని అనుకుంటూ ఉంటారు. అలాంటిదే మీరు చేసేటువంటి చిన్న చిన్న తప్పులు, ఇబ్బందులు, సమస్యలు మీకు దారితీస్తూ ఉంటాయి. కాబట్టి మిత్రమా, మీరు ప్రశాంతంగా ఉండండి. చివాట్లు మనకు ఒక అలంకారం అని అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు మిమ్మల్ని తిట్టినోడే రేపు మిమ్మల్ని సత్కరించగలడు. ఎందుకంటే మీరు తప్పు చేయలేదు. చేయనప్పుడు మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కడికి వారి యొక్క జీవితంలో కొన్ని ఒడిదుడుకులు వస్తూనే ఉంటాయి. వారి జీవితంలో తెలియకుండానే కష్టాలు పడుతూనే ఉంటారు, సమస్యలు పడుతూనే ఉంటారు, మానసిక ఒత్తిళ్ళు పడుతూనే ఉంటారు. అయినా సరే మనం ఎప్పుడూ కూడా లొంగకూడదు, వంగకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్క విషయం, ప్రతి ఒక్క పని మన జీవితాన్ని మనకి ఏదో ఒక రూపంలో ఒక గొప్ప గుణపాఠం లాగా నేర్పిస్తూనే ఉంటుంది. మరి అలాంటిదే ఈ రోజున తెలిసి తెలియక చేసినటువంటి పనులు కూడా మీకు కొన్ని చివాట్లు పడతాయి. మరీ ముఖ్యంగా ఆడవాళ్ళ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సందర్భం. ఎందుకంటే ఆడవాళ్ళ విషయంలో మీరు చేయకపోయినా చేశారు, అనకపోయినా అన్నారు, తీయకపోయినా తీశారని మీపై లేనిపోని అపనిందలు, లేనిపోని అవమానాలు కలిగించేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. మరి ఇంట్లో చూస్తే కుటుంబంలో పిల్లల విషయంలో కానీ, భార్యాభర్తల విషయంలో కానీ, తల్లిదండ్రుల విషయంలో కానీ, ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా, చాలా అంటే చాలా వినయ విధేయతలతోటి మీరు ఉంటే మరింత అద్భుతమైనటువంటి అవకాశాల్లో కూడా మీరైతే వెళ్తారు. కాబట్టి తర్వాత ఉదయం ఆఫీస్కి తిరిగి మీరు పని మొదలు పెట్టుకోవాలి. ఇతని ముఖంలో మీకు మంచి చిరునవ్వు దక్కుతుంది. ఎందుకంటే మీరు చెయ్యలేదన్న భావన మీకు ఉంటుంది కనుక మీరు ప్రశాంతంగా ఉంటారు. ఇప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండేటువంటి సందర్భం. ఇలాంటి సమయంలోనే మీ యొక్క తెలివితేటల ఐడియాని శని పరీక్షిస్తూ ఉంటాడు. మరి పూర్తిగా ఎదుటివారు తెలుసుకుంటారు చివాట్లు అనేది అవమానం కాదు, అవగాహన కోసమే. మరి మీ యొక్క జీవితంలో మరింత అద్భుతమైనటువంటి ఘట్టాలకి, అద్భుతమైనటువంటి రంగాలకి మీరు వెళ్ళాలన్నా, లేదా మీకు ఆఫీసులలో కానీ, లేదా కుటుంబంలో కానీ, మీ ఇంట్లో కానీ ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు మీకు లేకుండా ఉండాలన్నా, మరి ముఖ్యంగా మకర రాశి వారికి ఒక చిన్న చిన్న పరిహారాలు అయితే ఉన్నాయి. ఈ పరిహారాలు కనుక మీరు చేసుకుంటే ఈ చివాట్ల నుంచి మీరు బయటపడవచ్చు, మీరు చెయ్యని తప్పుల నుంచి మీరు బయటపడవచ్చు. సో వాటిని మీరు చాలా జాగ్రత్తగా నేను చెప్పిన పరిహారాలు మీరు కనుక చేసుకుంటే మీకు ప్రతిరోజు కూడా అనుకున్న విషయాల్లో విజయం ఉంటుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి దక్కుతుంది, ధనం లేని వారికి ధనము దక్కుతుంది, వ్యాపారం లేని వారికి వ్యాపారంలోనూ స్థిరత్వంగా ఉంటారు. కాబట్టి ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం పసుపు రంగు వస్త్రం లేదా తులసి చెట్టు దగ్గర ఒక చిన్న నెయ్యి లేదా నూనె దీపాన్ని వెలిగించండి.
వెలిగిస్తూ మౌనంగా ఇలా అనుకోండి. నా కృషి ఫలిస్తుందని అనుకుంటున్నాను. నా తప్పులు తొలగిపోతాయని నేను అనుకుంటున్నాను. నా దారి సాఫీగా అవుతుందని నేను అనుకుంటున్నాను. నేను తెలిసి తెలియక చేసిన తప్పులు ఏమైనా ఉంటే నన్ను ఈ దైవం మనల్ని సరిదిద్దాలి, దారిలో పెట్టాలని నేను అనుకుంటున్నానని మనస్ఫూర్తిగా తలుచుకోవాలి. ముఖ్యంగా మీకు శనిగ్రహం పరిహారాలు కూడా కొన్ని చేసుకోవాల్సినటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మకర రాశి వారు కూడా శని అధిపతి. శనివారం రోజున నల్ల నువ్వులు నూనెతో దీపం వెలిగించండి. లేదా పూర్తిగా ఒక చిన్న కాగితం లేదా ఆహారం లేదా మీరు ఏదన్నా తినుబండారాలు మీరు దానం చేయాలి. ఇది చేస్తే శని కృపను పెంచి మందలింపుగా కర్మ పరీక్షలు తేలిక చేస్తుంది. ఏదైనా పని మొదలుపెట్టే ముందు 3 సార్లు లోతుగా గాలి పీల్చుకొని వదలండి. అలా వదిలి ఆ పని ఆలోచించండి ముందు. రెండోది, మీకు మానసిక క్రమశిక్షణ ఇస్తుంది. తప్పులు తక్కువ అవుతాయి, చివాట్లు తగ్గుతాయి. పడుకునే ముందు ఒక నిమిషమైనా సరే మీరు చాలా జాగ్రత్తగా, ఎక్కడ జాగ్రత్తగా ఉండాలి అని మీరు ఆలోచించాలి అని మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. ఇది మీకు మెలకువను పెంచుతుంది. కాబట్టి మరి మీరు ఎప్పటికైనా సరే మకర రాశి వారికి శని దృష్టి సాఫీగా సాగుతుంది. తప్పులు తగ్గుతాయి, చివాట్లు తగ్గే పాఠాలుగా మారుతాయి, జీవితం క్రమంగా అభివృద్ధి అవుతుంది. మరి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటేనే మీ జీవితం మరింత విజయవంతంగా అవుతుంది. కాబట్టి మరి మీరు చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.